నమస్తే అండి. ఈరోజు చాలా విశిష్టమైన రోజు అండి. ఈరోజు గురు వ్యాస పౌర్ణమి. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో వస్తుందండి గురు పౌర్ణిమ. ఈరోజు చాలా చాలా విశిష్టమైన రోజు అండి గురు పౌర్ణిమ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురువే నమః. గురువులను ఈరోజు ప్రేమించాలండి. మనకి అమ్మ నాన్న గురువు, ఆ తర్వాత మనకి చదువు నేర్పించిన వాడు కూడా మనకి గురువే అండి. అమ్మ నాన్న గురువే, మనకు పెంచి పెట్టిన పెద్దవాళ్ళు గురువే, అలాగే మనకి దారి చూపిన వాడు కూడా గురువే, చదువు చెప్పిన వాడు కూడా గురువే. మనకు ఒక సలహా, మంచి సలహా చెప్పి మన జీవితంలో ఉపయోగపడి మనకు కూడా మంచి చెప్పిన వాళ్ళందరికీ కూడా మనకి గురువే అండి. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు చాలా నిన్న గుడి ప్రదక్షిణ అయిందండి వైజాగ్లో సింహాచలంలోని 32 కిలోమీటర్లు అండి. అరుణాచలంలో 14 కిలోమీటర్లు అయితే అక్కడ ప్రతి నెల పౌర్ణమి రోజు చేస్తారు. కానీ వైజాగ్లో సింహాచలంలో ప్రతి ఏటా ఆషాఢ మాసంలో గుడి పౌర్ణమి రోజు ముందు రోజు గిరి ప్రదక్షిణ చేస్తారండి. చాలా పుణ్యం అనేది ఎంతోమంది చేస్తారు. 32 కిలోమీటర్లు అక్కడ కొబ్బరికాయ కొట్టి ఎలా చేయాలో అని రూట్ మ్యాప్ పంతులు గారికి తెలిస్తే అందరూ చెప్తారండి. చాలా విశిష్టమైన వైజాగ్లో సింహాచలంలో ఒడిశా నుండి, బెంగాల్ నుండి, పశ్చిమ బెంగాల్, కర్ణాటక ఇతర ప్రదేశాల నుండి కూడా వచ్చి ముందుగానే బుక్ చేసుకుని వచ్చి గిరి ప్రదక్షిణ కూడా చేస్తారండి. నిన్న మాత్రం చాలా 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 కిక్కిరేసిపోయినట్టు జనాలు చాలామంది వచ్చారండి. అలాగే ఈరోజు గురు పౌర్ణమి, అందరూ బాగుండాలి. ఉపాధ్యాయులు మనకి తీర్చిదిద్దిన వాళ్ళందరూ అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురువే నమః. మాకు మీరు ఇంతలాగా మాకు తీర్చిదిద్దినందుకు గురువు గారికి మీకు అప్పుడు నమస్కారం, మా పాదానికి నమస్కారం ఇచ్చి మీకు చెప్తున్నానండి. ఈరోజు టీచర్స్ డే ఎంత విశిష్టమైనదో గురు పౌర్ణమి కూడా గురువులను ప్రేమించాలని వ్యాస పౌర్ణమి చెప్తారు. అది ఎలా వచ్చిందో ఏంటని తర్వాత ఈ వీడియోలో కూడా మీకు పార్ట్ 2లో చూపిస్తాను. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసినందుకు thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ కొట్టండి, స్టేటస్ పెట్టండి. Subbu vizag channel నాకు సపోర్ట్ చేయండి. Thank you. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సింహాద్రి నరసింహస్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, కరుణా కటాక్షం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.